గురుగారు, కుంభరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కుంభరాశి వారికి 3 గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. తృతీయంలో కుజుడు, 4లో బుధ శుక్రుడు. ఉద్యోగ ఫలితాలు శుభప్రదంగా ఉంటాయి. ధైర్యంగా ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయండి. ధర్మదేవత అనుగ్రహ కటాక్ష సిద్ధి విశేషంగా కలుగుతుంది. ఉద్యోగంలో తోటివారి నుండి తగినంత గుర్తింపు లభిస్తుంది. గతం కంటే మేలైన ఫలితాలని సాధిస్తారు. వ్యాపార లాభం బ్రహ్మాండంగా ఉంటుంది. వ్యాపారంలో మీరు అనుకున్న విధంగానే సంకల్ప సిద్ధి నెరవేరుతుంది. ఆశించిన ఫలితాలు కలుగుతాయి. ఆర్థికంగా నిలదొక్కుంటారు. రుణ సమస్యలు తొలగుతాయి. మొహమాటం లేకుండా డబ్బుని పొదుపు చేసుకోవాలి. బంధుమిత్రుల వల్ల మేలు చేకూరుతుంది. ఎవరికైనా డబ్బిస్తే తిరిగి రాదు. ఒక సమస్య నుండి బయటపడతారు. ఒక విషయంలో దగ్గర దాకా వచ్చి పని ఆగుతుంది. కుటుంబ సభ్యుల సహకారంతో ఆ పని పూర్తవుతుంది. సమిష్టి నిర్ణయాలు అవసరమవుతాయి. ఓర్పు సహనంతో విజయం లభిస్తుంది. విఘ్నాలు తొలగుతాయి. మీ ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. ప్రయాణాల్లో జాగ్రత్తలు అవసరం. ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. తగినంత విశ్రాంతి తీసుకుంటూ ముందుకు సాగండి.
గురుగారు, ఈ రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
కుంభరాశి వారి ఇష్టదేవతని స్మరించాలి.
అలాగే గురుగారు, ఏ ఆలయాలను సందర్శించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి?
ఇష్టదేవతా దర్శనం శుభప్రదం. రెండవ రాశిలో రాహుగ్రహ సంచారం ఉంది. దుర్గామాతను దర్శించాలి.
గురుగారు, కుంభరాశి వారు ఏవేవి దానం చేయాలి ఈ వారం?
దుర్గామాత ప్రీతిగా గోధుమలు దానం చేయండి.